రావు గారిచే అందించడం జరిగింది. నైతిక విలువలను పద్యాల రూపంలో చెప్పడానికి వచ్చేస్తున్నాడు మన 6వ తరగతి విద్యార్థి కేదార్ సాయి.
అందరికీ నమస్కారం. నా పేరు పెద్దిన కేదార్ సాయి. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు ప్రపంచం చాలా వేగంగా మారుతుంది. అన్ని రంగాలలోకి పోటీ తత్వం చాలా పెరిగింది. అదేవిధంగా మన జీవన విధానంలో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితిలో పోటీ పడడం పాటించిన విలువలను గుర్తించి చెబుతాను. మనం ఎంత సంపాదించినా, మనం ఎంత సాధించినా సరే నైతిక విలువలు లేకపోతే మన వ్యక్తిత్వం అస్మాకంగా ఉంటుంది. పెద్దవాళ్ళ పట్ల గౌరవం, ఇతరులను గౌరవించడం లాంటివి మన జీవితంలో ఒక భాగం అవ్వాలి. స్వార్థం పెరుగుతున్న సమాజంలో మనం పాటించే నైతిక విలువలే మనలో మానవత్వాన్ని నిలిపించుతాయి. ఇప్పుడు నేను చెప్పబోతున్నది 6వ తరగతిలో ఉన్న విలువల విద్య, చాగంటి కోటేశ్వరరావు గారు అందించిన విలువల విద్యలోని రెండు పద్యాలు చెప్పబోతున్నాను. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, నపకారికి నుపకారము నపమెన్నక చేయవాడు నేర్పరి సుమతి. దీని అర్థం ఏమిటంటే, మనకు మేలు చేసిన వారికి మరలా మేలు చేయడం సహజం. కానీ మనకు హాని చేసిన వారికి కూడా వారి అపకారాన్ని గుర్తు చేసుకోకుండా మేలు చేయగలవాడే నిజమైన నేర్పరి. రెండవ పద్యం. కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగు పట్టము గట్టిన వెనుకటి గుణమేళ మానో వినరా సుమతి. దీని భావం ఏమిటంటే, కుక్కను తెచ్చి మంచి ముహూర్తం చూసి బంగారపు సింహాసనంపై కూర్చుండబెట్టి పట్టాభిషేకం చేసిన తన బుద్ధి ఎలా మారదో, అలానే చెడ్డవానికి ఎంత మంచి పదవిని ఇచ్చినా, ఎంత గౌరవంగా చూసినా తన బుద్ధి అలానే మారదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు.
Give a big round of applause for Kedar Sai. Give a big, huge round of applause. He is very well at telling poems. Thank you for your performance, Kedar Sai.
ఆరోగ్యంగా ఉండాలంటే మనం పరిశుభ్రంగా ఉండాలి. సిహెచ్ శోభారాణి ఆ పరిశుభ్రతతో పాటు గత మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశంలో తన తల్లిదండ్రులకు చేసిన హామీ గురించి తెలపడానికి వచ్చేస్తుంది.
అందరికీ శుభోదయం. ముందుగా మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ 3.0కు విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి మరియు విద్యాశాఖ మాత్యులు అయిన నారా లోకేష్ గారికి మరియు వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ మరియు పత్రికేయులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను. నా పేరు శోభారాణి, నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నేను మీ ముందుకు ఒక 4 అంశాల గురించి మాట్లాడడానికి వచ్చాను. ఏంటంటే, నేను మా పేరెంట్స్కి చేసిన ప్రామిస్ మరియు పరిశుభ్రత, మెన్స్ట్రేషనల్ హైజీన్ అండ్ బాల్య వివాహాలు, వీటి గురించి నేను మీతో చర్చించాలి అనుకుంటున్నాను. ఏంటంటే, నాకు ఇతరులతో మాట్లాడాలన్నా లేదా స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడాలన్నా ముందు చాలా భయంగా ఉండేది. గత మెగా పీటీఎంలో మా పేరెంట్స్కి నేను వచ్చే మెగా పీటీఎం కల్లా నేను ఇలా స్టేజ్ మీద ఉండి మాట్లాడతాను అని ప్రామిస్ చేశాను. చెప్పినట్లుగానే నేను ఈరోజు మీ అందరి ముందు నిల్చొని మాట్లాడుతున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే నేను మీకు ఇంకో చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పుడు మీరు మీ పేరెంట్స్కి ఇచ్చిన ప్రామిస్లు అన్నిటికీ వచ్చే మెగా పేటిఎంలో నా స్థానంలో మీరు ఉండి మాట్లాడతారు అని కోరుకుంటున్నాను. అలాగే మన సీఎం సార్ ఆదేశాను ప్రకారం మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం ఉంది. అందులో ప్రతి నెల మూడో శనివారం మన ఊరు, వాడ, వీధులు, పాఠశాల అలాగే కార్యక్రమాలు మనం ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి. అలాగే ఫ్రైడే డ్రై డే అంటూ ప్రతి చోటు మనం శుభ్రం చేసుకోవాలి. ఇటీవలే మన పార్వతీపురం మన్యం జిల్లాలో మన గౌరవ కలెక్టర్ గారు ఆలోచన నుంచి వెలువడించిందే ముస్తాబు కార్యక్రమం. ఈ ముస్తాబు కార్యక్రమం ద్వారా పిల్లలందరికీ శుభ్రతపై పూర్తి అవగాహన కలిగింది. దీనికి నేను కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నేను ఒక ఆడపిల్లని, అలాగే ఇక్కడ నాలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారు అండ్ ఆల్సో లేడీస్ కూడా ఉన్నారు. వీళ్ళందరి కోసం వాళ్ళ ప్రైమ్ టైంని చెప్పాలనుకుంటున్నాను. మెన్స్ట్రేషనల్ హైజీన్, మనం అలాంటి టైంలో మనం ఎప్పుడూ హైజీన్గానే ఉండాలి. అలాగే విద్యార్థులకు ప్రభుత్వం ద్వారా శానిటరీ నాప్కిన్స్ అనేవి సరఫరా చేస్తున్నారు. ఆ విద్యార్థులు అవి వాడడం వల్ల చాలా శుభ్రంగా ఉంటుంది. అండ్ ఆల్సో వీటి ద్వారా మనం కొన్ని రకాలైన అంటువ్యాధులు లైక్ క్యాన్సర్ ఇలాంటివి మనం దూరం చేసుకోవచ్చు.
అలాగే మన చుట్టుపక్కల ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా సరే చైల్డ్ మ్యారేజెస్ చాలా జరుగుతున్నాయి. బాల్య వివాహాలు అనేవి చట్టరీత్యా నేరం. ఈ వివాహాలు పెద్దలకు అవగాహన లేకపోవడం ద్వారా మనకు పెళ్లి చేస్తున్నారు. అలాంటి బాల్య వివాహాలను మనం అరికట్టాలి. బాల్య వివాహం అంటే 18 ఏళ్ల పిల్లలను పెళ్లి చేయడాన్ని బాల్య వివాహం అంటాం. ఈ బాల్య వివాహాన్ని అరికట్టడానికి మన కేంద్ర ప్రభుత్వం సైతం చైల్డ్ మ్యారేజెస్ ముక్త భారత్ అనే స్కీమ్ని నిన్ననే లాంచ్ చేయడం జరిగింది. అలాగే మన కేంద్ర ప్రభుత్వంతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా 100 రోజుల ప్రణాళిక నవంబర్ 27 నుంచి మార్చి 8 వరకు ఈ 100 రోజుల ప్రణాళిక అనేది ముందడుగు దిశగా వేస్తూ ప్రతి ఒక్కరూ పాటిస్తున్నారు. ఇందులో మనం చేయాల్సింది ఏంటి అంటే, మన చుట్టుపక్కల ఎవరికైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు అయితే మన దగ్గరలో ఉన్న ఐసిడిఎఫ్ కానీ, లేదంటే పోలీసెస్కి కానీ, లేదా అంగన్వాడీ కేంద్రాలకు కానీ మనం ఇన్ఫామ్ చేయాలి. అది మన బాధ్యత, అది మన కర్తవ్యం అంటూ అందరికీ గుర్తు చేస్తున్నాను. నాకు ఇంతటి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you for valuable information, Shobha Rani, and give a big round of applause for her.
Mega parent teacher meeting యొక్క
ఆయన అభివృద్ధి అంటే అది గౌరవ ముఖ్యమంత్రి గారు మన chandrababu naidu గారు. నేను ఆశిస్తున్నాను మన నియోజకవర్గానికి ఆయన ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటారని ఈ సభ ద్వారా ఆయనకు ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir, thank you very much.
మీ యొక్క అమూల్యమైన మాటలను మాతో పంచుకున్నందుకు ధన్యవాదములు సార్. ఆదర్శ పాఠశాల భామిని యొక్క వార్షిక రిపోర్ట్ను సమర్పించవలసిందిగా ప్రధానోపాధ్యాయులు జి బాబురావు సార్ని కోరుతున్నాను.
సభాయ నమః. నా పేరు బాబురావు, ప్రిన్సిపల్ పిఎం శ్రీ ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాల భామిని మండలం, పార్వతీపురం మన్యం జిల్లాలో నిర్వహిస్తున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 3.0 సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, మానవ వనరుల అభివృద్ధి మరియు IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి, గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ కోన శశిధర్ గారికి, పాఠశాల విద్యా కమిషనర్ శ్రీ విజయరామరాజు గారికి, సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీ బి శ్రీనివాసరావు గారికి, మన్యం జిల్లా కలెక్టర్ శ్రీ ప్రభాకర్ రెడ్డి గారికి, పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ గారికి, పడాల భూదేవి గారికి, పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ మరియు కమిటీ సభ్యులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, దాతలకు, సమాజ సేవకులకు, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయులకు మరియు పెద్దలందరికీ నమస్కారాలు. విద్యార్థులందరికీ శుభాశీస్సులు మరియు ఆదర్శ పాఠశాల భామిని తరపున సాదరంగా స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మన ఏపీ మోడల్ స్కూల్ భామిని ప్రగతి నివేదికను సమర్పించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసి మరియు విజయవంతంగా కొనసాగుతున్న ఏపీ మోడల్ స్కూల్స్లో విద్యార్థులు 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఆంగ్ల మాధ్యమంలో విద్యను అభ్యసిస్తున్నారు. ఏపీ మోడల్ స్కూల్ భామిని మన్యం జిల్లా మారుమూల ప్రాంతంలో ఉన్నప్పటికీ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి, విద్యా నైపుణ్యాలు, నైతిక విలువలు పెంపొందించడానికి మరియు విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతోంది. విద్యా ఫలితాలు చూసినట్లయితే 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో 95 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా 100% ఉత్తీర్ణత సాధించారు. అందులో అత్యధికంగా గౌడు జగదీష్ 590 మార్కులు సాధించి జిల్లాలో తృతీయ స్థానం కైవసం చేసుకున్నారు. 500 మార్కులు పైబడి సుమారుగా 42 మంది విద్యార్థులు సాధించడమే కాకుండా అందులో 9 మంది విద్యార్థులు ట్రిపుల్ IT సీట్లు కైవసం చేసుకున్నారని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. మరి అందులో ముగ్గురు విద్యార్థులు షైనింగ్ స్టార్ అవార్డుకు సెలెక్ట్ అయి గౌరవ మానవ వనరులు మరియు IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారని చెప్పడానికి నేను ఎంతగానో గర్వపడుతున్నాను. అదేవిధంగా ఆ విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ ఫలితాల్లో 98 మంది విద్యార్థుల పరీక్షకు హాజరు కాగా 84 మంది విద్యార్థులు ఉత్తీర్ణులై 85.71% నమోదు చేసుకున్నారని చెప్పడం ఎంతో ఉత్సాహంగా ఉంది. ఇంటర్మీడియట్లో గౌర సాయి గీత ఎంపీసీ గ్రూప్లో 972 మార్కులు సాధించి మండలంలో ప్రథమ స్థానం కైవసం చేసుకుంది.
అలాగే 15 మంది విద్యార్థులు 900 మార్కులకు పైగా సాధించి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ఫలితాలు సాధించారని చెప్పడానికి గర్వపడుతున్నాను. ఈ విద్యా సంవత్సరంలో 8వ తరగతి విద్యార్థులు నలుగురు జాతీయ స్థాయిలో నిర్వహించిన ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ పరీక్షకు ఎంపికయ్యారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మన పాఠశాలకు చెందిన ఎస్ నిహారిక ఇటీవల ఢిల్లీలో నిర్వహించిన సైన్స్ ఎక్స్పోజర్ ప్రోగ్రాంకు మరియు ఢిల్లీ విద్యా పర్యటనకు ఎంపిక కావడం గర్వకారణంగా భావిస్తున్నాను. మరి మన పాఠశాల ఎన్రోల్మెంట్ చూసినట్లయితే ప్రతి సంవత్సరం గణనీయంగా పెరుగుతుంది. గత సంవత్సరం ఎన్రోల్మెంట్ 702 మంది విద్యార్థులు కాగా ఈ సంవత్సరం అది 726 మందికి పెరిగి రాష్ట్రంలో ఉన్న ఏపీ మోడల్ స్కూల్స్లో అత్యధిక విద్యార్థులు కలిగిన పాఠశాలల్లో స్థానం సంపాదించిందని చెప్పడానికి గర్వపడుతున్నాను. క్రీడల్లో కూడా మన పాఠశాల అద్భుత విజయాలు సాధించింది. బాక్సింగ్, ఖోఖో, కబడ్డీ, హాకీ క్రీడల్లో మా విద్యార్థులు 2024-25 విద్యా సంవత్సరంలో జిల్లా స్థాయిలో 24 పథకాలు, రాష్ట్ర స్థాయిలో 17 పథకాలు, జాతీయ స్థాయిలో 5 పథకాలు సాధించారు. ఒక్క విద్య కాకుండా విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధికి ఏపీ మోడల్ స్కూల్ భామిని కృషి చేస్తుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. పాఠశాలలో చదువులో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి ఉదయం మరియు సాయంత్రం ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా ఇంటర్మీడియట్ విద్యార్థులకు నీట్, ఎంసెట్, ఎస్సిఎల్ వంటి పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయడం జరుగుతుంది. మరి ఈ శిక్షణా కార్యక్రమాలన్నీ రాష్ట్ర స్థాయి మోడల్ స్కూల్స్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. మరి పాఠశాలలో విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలు చూసినట్లయితే మనబడి మన భవిష్యత్ పేరుతో పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగింది. పాఠశాలలో విద్యార్థులకు డిజిటల్ లిటరసీ అమల్లో భాగంగా Pal lab, STEM lab, science మరియు లాంగ్వేజ్ ల్యాబ్లు ఏర్పాటు చేయడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం జరుగుతుంది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ల ద్వారా విద్యార్థులకు యూనిఫామ్, ఉచిత పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగ్, బెల్ట్ అందించడమే కాకుండా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులున్నా అందరికీ తల్లికి వందనం పథకం అందించడం జరిగింది. విద్యార్థులకు సెల్ఫ్ డిఫెన్స్, కెరీర్ గైడెన్స్ కోర్సులు మరియు స్కిల్ ఎడ్యుకేషన్, వొకేషనల్ కోర్సెస్ నిర్వహించడం జరుగుతుంది.
మరి ఈ విషయాలన్నీ మీతో పంచుకోవడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. మరి ఈ మెగా పీటీఎం ద్వారా తల్లిదండ్రులు, విద్యార్థులు మరియు ఉపాధ్యాయులను సమన్వయం చేసుకుని రాష్ట్ర మరియు జిల్లా విద్యాశాఖ ఆదేశాలను పాటిస్తూ మరింత అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళి యాపీ మోడల్ స్కూల్ భామినిని ఉన్నత స్థానంలో నిలుపుతానని తెలుపుకుంటూ, మరి ఈ మెగా పేటీఎం మీటింగ్ని మా పాఠశాలనే ఎంపిక చేసుకున్నటువంటి మన విద్యాశాఖ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Give a big round of applause for our principal sir for this information. Thank you, sir. And now I would like to invite our SMC chairman, V. Ravikumar sir, to speak about PTM.
అందరికీ నమస్కారం. నా పేరు వానపల్లి రవికుమార్. నేను ఈ పాఠశాలకు ఎస్ఎంసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. మొదటగా 3.0 మెగా పేరెంట్స్ ఈవెంట్కి వచ్చినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారికి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి నా యొక్క నమస్కారములు. మరియు అధికారులకు, విద్యార్థులకు, వారితో వచ్చిన తల్లిదండ్రులకు నమస్కారములు. ఈ పాఠశాలకు ఎస్ఎంసీ చైర్మన్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ పాఠశాలలో ప్రతి నెల సమావేశం నందు విద్యార్థుల సమస్యలను తెలుసుకొని వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి టీచర్తో పాటు ఎస్ఎంసీ మెంబర్స్ సమస్యలను పరిష్కరించుతున్నాము. ఈ పాఠశాలలో 726 మంది విద్యార్థులు ఉన్నారు. ప్రిన్సిపాల్ సార్ మరియు ఉపాధ్యాయ సిబ్బంది చాలా చక్కగా పాఠాలు చెప్తూ మా పిల్లల భవిష్యత్తును చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారు. విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిటన్ మరియు తల్లికి వందనం, డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజనం మరియు 9th to intermediate విద్యార్థులకు హాస్టల్ సదుపాయం, అలాగే కలెక్టర్ గారు ముస్తాబు కార్యక్రమం చేసినకు సంతోషించుతున్నాము. మేము ఈ స్కూల్లో play field, rain water harvester, ramp, kitchen garden, hostel repair వర్కులు చేసాము. అలాగే మా విద్యార్థులకు మెగా బస్ షెల్టర్ ఒకటి కావాలి సార్. అలాగే girls hostel compound wall, AB road నుండి స్కూల్ వరకు రోడ్డు వేయించాల్సిందిగా కోరుచున్నాను.